ప్రదక్షిణ, నమస్కారం, మోకరిల్లడం, సాష్టాంగ ప్రణామం, ఇలా మనం దేవుణ్ణి మొక్కుతుంటాం, మన కోరికలు తీర్చమని ప్రార్థిస్తుంటాము. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే స్టోరీలో గణేష్కి మన కోరికేంటో చెవిలో చెప్తే చాలట, కోరికలు ఇట్టే తీర్చేస్తాడట. మరి అంతటి మహిమాన్విత గణపతి దేవాలయం ఎక్కడుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడాల్సిందే. Have a look. ఇక్కడ వినాయకుడి చెవిలో ఏది చెబితే అదే జరుగుతుంది. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ వేడుకుంటే వినాయకుడు కోరిన కోరికలు తీరుస్తాడు. విఘ్నాలన్నిటికీ అధిపతి అగ్రజుడుగా అగ్రపూజలు అందుకుంటున్న గణేశుడిని నిత్యం దేవతలందరూ ఆరాధిస్తారంటే ఆయన ఎంతటి శక్తివంతమైన దేవుడనేది అందరికీ తెలుస్తోంది. అలాంటి వినాయకుడు అన్ని చోట్ల కొలువై భక్తులకు అండగా ఉంటాడు. స్వామి కొలువై ఉన్న పుణ్యక్షేత్రాలలో ఒకటైన శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులో ఉంది. ఇక్కడ వెలిసిన వినాయకుడు ఎంతో ఫేమస్. ఎంతో పురాతనమైన ఈ ఆలయంలోని వినాయకుడిని పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయని చెబుతుంటారు. క్రీస్తు శకం ఎనిమిది వందల నలభై సంవత్సరంలో చాళుక్యులు ఈ ఆలయం నిర్మించినట్లు ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉండే శాసనాల ద్వారా ఇది ఎంతటి పురాతన ఆలయమో అర్థమవుతోంది. నిజానికి ఇక్కడున్న ఆలయం భూమిలోనే ఉండేదట. పంతొమ్మిదవ శతాబ్దంలో ఒక భక్తుడికి వినాయకుడు కలలో కనిపించి తన ఉనికిని చాటినట్లుగా ప్రచారం. అప్పుడు ఆ భక్తుడు గ్రామస్తులకు ఆ విషయం చెప్పి ఆ ఆలయాన్ని తవ్వించాడట. ఆ తర్వాత వినాయకుడు బయటపడ్డాడని, అప్పటి నుంచి ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందిందని చెబుతున్నారు. భూమిలో నుండి బయటపడిన తర్వాత వినాయక విగ్రహం పెద్దదైందని ఇక్కడ ప్రచారం జరుగుతోంది. ఈ వినాయకుడి ఆలయానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి తమ కోరికలు విన్నవించుకుంటున్నారు. విఘ్నేశ్వరుడి చెవిలో తమ కోరికలను చెప్పుకొని ముడుపు కడితే తమ కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. అంతేకాకుండా నందీశ్వరుణ్ణి, భూలింగేశ్వరుని దర్శించుకుంటే సకల పాపాలు పోతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ రాజరాజేశ్వర ఆలయం కూడా ఉంది. ఈ ఆలయంలోకి వెళ్ళగానే దివ్యానుభూతి కలుగుతుందని భక్తులు చెబుతున్నారు. వీరభద్రుడు, సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నారు. ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రులతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర ఉత్సవాలు కూడా జరుగుతాయి. పూజలు, పారాయణాలు, దీపోత్సవాలను ఇలా అన్ని కార్యక్రమాలను కన్నుల పండుగగా తిలకించవచ్చు. ఇక్కడ గణపతి హోమం చేయిస్తే సాక్షాత్తు ఆ కుటుంబానికి గణపతి అండగా ఉంటాడని భావిస్తారు. రాజమండ్రి నుంచి గాని అనపర్తి నుంచి గాని బిక్కవోలు గ్రామానికి చేరుకోవచ్చు. For more details, please subscribe Newsmarg.